రోజు మార్నింగ్ పెట్టేదాన్నండి వీడియో. మీరు షార్ట్ వీడియోలో వినే ఉంటారు, మా హస్బెండ్కి ఐ ఆపరేషన్ అయిందని చెప్పాను కదా, దానివల్ల కుదరట్లేదండి, వర్క్స్ అవ్వట్లేదు. అందుకే లియో వీడియోస్ కూడా నాకు తీయడానికి కూడా అవ్వట్లేదు. ఇది నిన్న హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత అండి, నేను వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యి కూర్చున్నాను. వాడికి ఎంత బెంగొచ్చేసిందంటే నా ఒళ్ళో నుంచి కదిలితే ఒట్టండి, దిగరా అంటే దిగడంట. అసలు నా ఒళ్ళో ఆ పెద్ద చైర్ ఉంది కదా, ఆ చైర్లో కూర్చుంటే కూర్చోడండి. ఎప్పుడైనా వాళ్ళ డాడీ దగ్గర కూర్చుంటాడు. అలా నా దగ్గర మాత్రం ఆ పెద్ద చైర్లో కూర్చుంటే వాడికి నమ్మకం ఉండదు. మా అమ్మే మా అమ్మనే నేను కాపాడాలి, మా అమ్మ నన్నేం కాపాడుతుంది అని ఆ చైర్లో కూర్చోవడం అంటే వాడికి భయం. నిన్న రాత్రి పైకి వెళ్ళాను అనమాట. మొక్కలు టూ త్రీ డేస్ అయిపోయినాయి కదా, అసలు ఎలా ఉన్నాయి ఏంటని, పిల్లలు నీళ్ళు పోస్తున్నారు కానీ ఒకసారి చూసుకుందామని వెళ్ళానండి. ఆ చూడండి, వాడు కూడా చూస్తాడంట, ఏదో పెద్ద పెద్ద పులిలా సంచరిస్తున్నాడు మొక్కల మధ్యలో. పద వెళ్ళిపోదాం అంటే వచ్చేసాడండి. నెక్స్ట్ డే నుంచి వాడికి అర్థమైంది వాళ్ళ డాడీకి సంథింగ్ ఏదో అయ్యింది, హెల్త్ బాగాలేదనో ఏదో తెలిసింది వాడికి. ఇంకా చూడండి, వాళ్ళ డాడీని పట్టుకుని వదిలితే వట్టండి, పక్కనే కూర్చుంటాడంట. అలా కాదురా నా దగ్గరికి రా అంటే గుర్రమంటున్నాడండి. వాళ్ళ డాడీ కూడా సర్లే వదిలేసే కూర్చొని కాసేపు ఉండు అని అంటుంటే చూడండి ఇంకా ఫోజు కొట్టేస్తున్నాడు. Thank you daddy, thank you, మీరు అర్థం చేసుకున్నారు డాడీ, నన్ను అమ్మ అర్థం చేసుకోలేదు అన్నట్టు చూడండి ఒళ్ళో పడుకుంటాడు. అలానే ఉండి హెడ్ మాత్రం అంటే మీద ఎక్కకూడదని తెలిసింది వాడికి. అలానే పడుకుని హెడ్ మాత్రం వాళ్ళ డాడీ ఒళ్ళో పెట్టుకుని అలా నిద్రపోతున్నాడు. చూస్తున్నాడు, నిద్రపోవట్లేదు. లేనా అన్న డాడీ పడుకుంటారు అని అంటే లేచాడండి. వాళ్ళ డాడీ పడుకున్న తర్వాత వాళ్ళ డాడీ కాళ్ళ దగ్గర పడుకున్నాడు చూడండి. మళ్ళీ కాళ్ళ దగ్గర ఎందుకు నాన్న, పోనీ ముందుకు రా నాన్న, అక్కడ ఎందుకు నాన్న అనేసి వాళ్ళ డాడీ అంటున్నారంటే త తన్నినట్టు ఉంటుంది కదా, కాళ్ళు తగులుతున్నాయని లేవమంటే లేచి చూడండి ఎక్కడ పడుకున్నాడు. ఇదిగోండి ఇక్కడ పడుకున్నాడు. అసలు వీడు కుక్క పిల్లనా లేకపోతే మనిషా నాకు ఒక్కొక్కసారి అర్థం కాదండి. ఏంట్రా అలా పడుకున్నావు, అసలు ఆయన ఏమనుకుంటున్నావు, ఆపరేషన్ అయింది అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు, దిగు కిందకి అని అంటుంటే అలా చూస్తున్నాడండి. ఒంటి ఒంటికన్ను రాక్షసుల్లాగా కన్ను ఒక్కటే తెరిచి చూస్తున్నాడు. ఆ నల్ల మొహంలో కళ్ళు కనిపించట్లేదు చూడండి, మనకి క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, మళ్ళీ వాళ్ళ డాడీ చేయి పెట్టుకుంటే ఆ చేతి మీద వీడు చెయ్యేసుకున్నాడు. నా పిల్లలు కూడా ఇంత దగ్గరకు వచ్చి పడుకోలేదురా ఎప్పుడు, ఇంతలా ఉండలేదురా, నువ్వేంట్రా బాబు అనేసి వాళ్ళ డాడీ ఓ మురిసిపోతున్నారు. వాడిని వాళ్ళ డాడీ మా నాన్న వీడు, మా నాన్న ఈ రూపంలో వచ్చాడు నా దగ్గరికి అని అంటూ ఉంటారండి. మా నాన్న కదా నన్ను దగ్గరుండి చూసుకుంటున్నాడు చూసావా అని అంటున్నారు వాళ్ళ డాడీ. పిలవడం కూడా వీడిని అప్పుడప్పుడు డాడీ డాడీ అని పిలుస్తారండి. ఏంటో నిజంగానే వీడు వాళ్ళ డాడీ అన్నట్టు అలా చూస్తాడన్నట్టు పిలిచిన వెంటనే. హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టాం ఆయన్ని కాసేపు. వండి వెంటనే వెనకాలే వచ్చేసి వాళ్ళ డాడీ కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. ఇలా ఉంటుందండి వీడితోటి. నిజంగా మనుషుల కంటే వీటికే ఎక్కువ విశ్వాసం ఉంటుందని చాలామంది అంటారు కదా, అది నిజమే అనిపిస్తుందండి వీళ్ళలాంటి వాడిని చూసినప్పుడు.